కుసుమవనం అనేది ఒక సుందరమైన గ్రామం. పచ్చని పొలాలు, మామిడి తోటలు, హాయిగా ఉండే మట్టి ఇళ్ళు అక్కడ ఉంటాయి. పొయ్యిల నుండి వచ్చే కట్టెల పొగ, మల్లెల తీపి సువాసన, పశువుల సున్నితమైన శబ్దాలతో గాలి నిండి ఉంటుంది. ఇవన్నీ కలిసి ఒక వెచ్చని గృహ అనుభూతిని కల్పిస్తాయి. ఆ ఊరి చివరన ఒక చిన్న గుడిసెలో లక్ష్మమ్మ అనే వృద్ధ మహిళ నివసిస్తూ ఉండేది. గ్రామంలో అందరూ ఆమెను ప్రేమగా అమ్మా అని పిలుస్తూ ఉండేవారు. లక్ష్మమ్మ చాలా సంవత్సరాల క్రితం తన భర్త రాజన్నను కోల్పోయింది. వారికి పిల్లలు లేరు. అప్పటి నుంచి ఆమె ఒంటరిగా జీవిస్తుంది. అయినప్పటికీ ఆమె ఎప్పుడూ తనపై జాలిపడలేదు. సరే, నాకు ఎవరూ లేకపోతేనే నేను నా చేతులతో సంపాదిస్తున్నాను మరియు గౌరవంగా జీవిస్తున్నాను అని ఆమె నమ్మేది. లక్ష్మమ్మ రోజు ఉదయాన్నే లేచి ఇడ్లీలు, ఉప్మా మరియు పూరీలు వంటివి తయారు చేసి తన చిన్న దుకాణంలో అమ్ముతూ ఉండేది. ఆవిడ దుకాణానికి పాఠశాల పిల్లలు, ఆటో డ్రైవర్లు, రోజువారీ కార్మికులు అందరూ అల్పాహారం కోసం ఆవిడ దుకాణానికే వెళ్తూ ఉండేవారు. ఆమెను ప్రతి ఒక్కరూ ఇలా గుర్తుంచుకునేవారు. ఆవిడ చేసే చేతి వంట చాలా మధురంగా ఉంటుంది, దానిలో ప్రేమ కలిగి ఉంటుంది అని అందరూ అనుకుంటూ ఉండేవారు. లక్ష్మమ్మ తన దుకాణానికి వచ్చే ప్రతి ఒక్కరిని గుర్తుంచుకుంటుంది. వారికి ఏమి ఇష్టమో ఆవిడకి ముందే తెలుసు. అందుకే వారు రాగానే వారు అడగక ముందునే వాళ్ళ ప్లేట్లలో వడ్డిస్తూ ఉండేది. అంత ప్రేమగా ఉండడం వల్ల గ్రామస్తులు కూడా ఆవిడ వాళ్ళ తల్లి కన్నా ఎక్కువగా భావించేవారు. వాళ్ళ కుటుంబంలో ఒక భాగం అని అనుకునేవాళ్ళు. లక్ష్మమ్మ పుట్టింది పక్క ఊరైన ఎల్లవరంలో. అక్కడ ఆమె చిన్నప్పుడు ఎంతో చురుగ్గా ఉండేది. నమ్మకం, గౌరవం కలిగిన రైతు కుటుంబంలో పుట్టింది ఆవిడ. నలుగురు పిల్లల్లో పెద్దదైన ఆవిడ ఇంటి పనుల్లో సహాయం చేస్తూ చదువుకోవాలనే ఆశతో ఎదిగింది. లక్ష్మమ్మకు పద్దెనిమిది సంవత్సరాల వయసులో వివాహం అయ్యింది. లక్ష్మమ్మను చేసుకున్న రాజన్న గాజులు తయారు చేసేవాడు. అతను మంచి కళాకారుడు. బంగారు రంగులో నిగనిగలాడే అద్దాలతో గాజుల్ని తయారు చేసేవాడు రాజన్న. రాజన్న తక్కువ మాట్లాడేవాడు, కానీ బాగా ప్రేమించేవాడు. రాజన్న వాళ్ళ ఊర్లో ఒక చిన్న మట్టి మానే నిర్మించాడు. ముంగురు పూల తులసి కోట దగ్గర రాజన్న నాటిన తులసి మొక్క ఇంకా నిలబడే ఉంది. వాళ్ళిద్దరూ ఎంతో ఆనందంగా జీవించారు. కానీ వాళ్లకు పిల్లలు కలగలేదు. ఆమె ఎన్నోసార్లు ఆశపడింది. చాలా మందిరాలకు తిరిగింది. చివరకు డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. కానీ డాక్టర్ ఇలా అన్నారు, మీకు ఇంక పిల్లలు కలగరమ్మా అని. ఆ రాత్రి ఆవిడ ఒక్కటే ఒక పెద్ద వేప చెట్టు కింద కూర్చొని మౌనంగా ఏడుస్తుంది. రాజన్న వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని అన్నాడు,
పిల్లల్ని కొంతమంది కడుపులో పెంచుతారు, నువ్వు గుండెల్లో పెంచు లక్ష్మి అని ఆయన చెప్పిన మాటలు ఆమె గుండె లోతుల్లోకి దూసుకుపోయాయి.
ఆమె అప్పటి నుంచి పక్కింటి పిల్లల్ని పిలిచి బుజ్జి పాటలు నేర్పించి చిన్నగా తినిపించేది. వాళ్ళు ఆంటీ అని పిలిచేవారు. కానీ కాస్త కాలం వెళ్ళాక వాళ్ళంతా అమ్మా అని పిలవడం మొదలుపెట్టారు.
పెట్టారు. అంత ప్రేమగా వారిని చూసేది కాబట్టే ఆవిడంటే వారికి చాలా ఇష్టం.
ఒకరోజు ఆ ఊరిలో పెద్ద గాలివాన వచ్చింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుంది. ఉరుము ఒక ఇంటి పైన పడి గుడిసెకు నిప్పంటుకుంది. ఊరు మొత్తం ఆందోళనగా ఉంది. రాజన్న హఠాత్తుగా పరిగెత్తుకుంటూ ఒక ఇంట్లోకి వెళ్ళి ఒక చిన్న పాపను ఆమె తల్లిని కాపాడారు. కానీ దట్టంగా వస్తున్న పొగ వల్ల ఊపిరాడక
రాజన్న చనిపోయారు. లక్ష్మమ్మ జీవితం మొత్తం మారిపోయింది. కొన్ని రోజులు గడిచాయి. లక్ష్మమ్మ తన భర్త నాటిన తులసి మొక్క పక్కనే కూర్చొని తులసి మొక్కతో ఇలా అంది, ఇవే నా జీవితానికి ఆఖరి పేజీలు. ఇంకా చాలు, చాలామంది ఆకలితో ఉన్నారు, వాళ్ళ ఆకలిని నేను తీర్చాలి అని అనుకుంది లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ తన భర్త రాజన్న జ్ఞాపకార్థంగా రోజు ఉదయం టిఫిన్లు చేయడం మొదలుపెట్టారు. మొదట స్కూల్ పిల్లలకు చిల్లర ధరకు ఇచ్చేది. కొంతమంది మేము ఆకలితో ఉన్నాం, మా దగ్గర డబ్బులు లేవు అంటే ఆవిడ ఉచితంగా వారికి తినిపించేది. ఆమె ఏ రోజు ప్రకటన పెట్టలేదు, కానీ వంటలో ఉన్న ప్రేమ ఊరంతా పాకింది.
ఆమె చేసే వంటలైన సాదా ఉప్మా, ఇడ్లీ, తీపి సూజీ, మసాలా పూరి, కానీ వాటిలో ఉన్నది ఆవిడ ప్రేమ. తన భర్త లేని జీవితం, పిల్లలు లేని ఊపిరి, ఒంటరి మట్టి వనం, ఇవన్నీ మధ్యలో ఉన్న లక్ష్మమ్మ వాడలేదు. ఆమె జీవితం ఆగలేదు. ఎందుకంటే ఆమె మంచి మనుషుల ఆకలిని తీరుస్తూ నిండుగా బతికింది.
అదే కుసుమవనం అనే గ్రామంలో కారుణ్య అనే అబ్బాయి ఉండేవాడు. ఒక చిన్న ఇంట్లో ఉండే ఒక మధ్యతరగతి కుటుంబం వాళ్ళది. అతని వయస్సు పంతొమ్మిది సంవత్సరాలు. రోజూ కాలేజీకి నడిచి వెళ్తూ ఉండేవాడు. చదువులో తెలివిగలవాడు, కానీ జీవితంలో పరిస్థితులు కాస్త కష్టంగా ఉన్నాయి. కారుణ్య తల్లి పేరు భాను. ఆమె ఒకప్పుడు స్కూల్ టీచర్.
కానీ ఆమె భర్త రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో ఆమె జీవితమంతా తలకిందులైపోయింది.
కారుణ్య తల్లి భాను చాలా కష్టపడి కారుణ్యాన్ని చదివిస్తూ ఉంది. ఆవిడకి సమయానికి తినే టైం కూడా ఉండేది కాదు. అది చూసిన కారుణ్య ఇలా అడిగాడు, అమ్మా, నీవు తినేందుకైనా విశ్రాంతి తీసుకోవచ్చు కదా అని. అప్పుడు ఆవిడ తల్లి నవ్వుతూ ఇలా అంది, నేను విశ్రాంతి తీసుకుంటే నీ కళ్ళు నిద్రపోతాయి బాబు అని అనేది.
కారుణ్య మౌనంగా అర్థం చేసుకునేవాడు.
ఒకరోజు కారుణ్య కాలేజీకి వెళ్తూ ఆకలిగా ఉంది. అతని దగ్గర పది రూపాయలు మాత్రమే ఉన్నాయి. పక్కనే ఉన్న ఒక చిన్న stall, చిన్న మట్టి కుర్చీ, స్టవ్ మీద ఆవిరితో ఇడ్లీలు పూరీలు, అది లక్ష్మమ్మ stall. అతను నిలబడి చూస్తూ ఉండగా లక్ష్మమ్మ తను ముద్దుగా పిలిచింది, బాబు ముందు తిను, డబ్బులు తర్వాత చూడొచ్చు అంది.
అతను ముందు మూడు ఇడ్లీలు, చట్నీ పెట్టింది లక్ష్మమ్మ. తిన్న తర్వాత పది రూపాయలు ఇచ్చాడు కారుణ్య. ఆమె మళ్ళా నవ్వింది. ఓ, మిస్ అయ్యిందే బాబూ. అతను గబగబా తిరిగి చూశాడు. నీవు నవ్వలేదు, నా టిఫిన్ కంటే నీ నవ్వు విలువైంది అన్నది లక్ష్మమ్మ.
అప్పటి నుంచి అతను తన దగ్గరే టిఫిన్ చేసేవాడు. కొన్నిసార్లు డబ్బులు పెట్టేవాడు, కొన్నిసార్లు పెట్టలేకపోయేవాడు. అయినా ఏనాడూ అడగలేదు లక్ష్మమ్మ. ఆమె అతనికి టిఫిన్ అమ్మే వృద్ధురాలే కాదు, ఆమెలో ఒక అమ్మ స్నేహం, ప్రేమ కనిపించింది. అప్పటి నుంచి అతను ఆమెను అమ్మ అని పిలవడం మొదలుపెట్టాడు. ఆమె కూడా కారుణ్య కోసం
ప్రత్యేకంగా మృదువైన ఇడ్లీలు, వేడి పూరీలు పెడుతుంది. ఒక్కొక్కసారి తన తల్లి కోసం కూడా ప్యాకింగ్ తయారు చేసి ఇచ్చేది. కారుణ్య తన పరీక్షల గురించి చెబుతూ ఉండేవాడు. అమ్మా, ఈసారి బాగానే రాశాను, కానీ భౌతిక శాస్త్రం కాస్త తల తిప్పింది అని నవ్వుతూ చెప్పేవాడు.
ఆమె నవ్వుతూ ఇలా అనేది, బాబూ, మనకి రుచి ఉన్న చట్నీ కావాలంటే బాగా మరిగించాలి. అలా చదువు కూడా కాస్త కష్టపడితే ఫలితం తీపిగా వస్తుంది అని నవ్వుతూ చెప్పేది. ఒకరోజు కళాశాలలో హీరో ఎవరు అనే ప్రసంగ పోటీ జరిగింది. అందరూ రాజకీయ నాయకులు, సినిమా స్టార్ల గురించి చెప్పేవారు. కానీ కారుణ్య మాత్రం స్టేజ్ పైకి వెళ్ళి
చెప్పిన మాటలివి: నా జీవితంలో నిజమైన హీరో మా అమ్మ. ఆమె పేరు లక్ష్మమ్మ. తలపాగా వేసుకోలేదు, కానీ బిల్డింగ్లు లేవు, కానీ తినిపించే ప్రతి ఇడ్లీ ప్రేమతో ఉంటుంది అని చెప్పాడు. అన్ని క్లాసుల విద్యార్థులు చప్పట్లతో మారు మోగిపోయాయి. ఒక అమ్మాయి ఏకంగా ఇలా అడిగింది, నువ్వు చెప్పిన అమ్మ అమ్మని మేం కూడా కలవాలి ఒకసారి
మాకు చూపిస్తావా అని.
అలా కారుణ్య లక్ష్మమ్మ జీవితంలోకి ప్రవేశించాడు. ఆమె ఒంటరితనం దూరమైంది. తనకి కుమారుడు దొరికాడని సంతోషపడింది ఆ అమ్మ.
అలా లక్ష్మమ్మ stall రోజు రోజుకి మంచిగా నడుస్తూ వచ్చింది. ఊర్లోని చిన్న పిల్లలు, పెద్దలు, డ్రైవర్లు అందరూ ఆవిడ దగ్గరే టిఫిన్ చేయడం మొదలుపెట్టారు. అది చూసిన షావుకారు అనే అతనికి అసూయ పుట్టింది.
షావుకారు బాబు ఊర్లోనే సంపన్నమైన మనిషి. పక్క ఊర్లో పెద్ద బిజినెస్ చేసి వచ్చిన అతను ఊర్లో ఒక పెద్ద టిఫిన్ హోటల్ని పెట్టాడు. అతని లక్ష్యం లక్ష్మమ్మను పోటీ నుంచి తొలగించడం. షావుకారు బాబు హోటల్కి గట్టిగా ప్రకటనలు ఇచ్చాడు. వేరేలాగా రుచి, తక్కువ ధరకే, కిడ్స్కి గిఫ్ట్ ఉచితం, buy one get one tiffin free
అనే కలర్ఫుల్ హోర్డింగ్స్తో, ఫ్లెక్సీలతో, లైటింగ్లతో ఊర్లో ఎవరైనా చూస్తే ఆశ్చర్యపడేలాగా చేశాడు. అతని స్టాల్లో పులిహోర, కారం దోశ, కాజా, కాఫీ అన్ని హంగులతో అందుబాటులో ఉన్నాయి.
ఆ రోజు నుంచి ఒక్కొక్కరిగా లక్ష్మమ్మ హోటల్ నుంచి షావుకారు హోటల్కి వెళ్ళడం మొదలుపెట్టారు. మొదట స్కూల్ పిల్లలు, తర్వాత కూలీలు, చివరకు కారుణ్య మినహాయించి అందరూ మారిపోయారు. మూడు రోజుల్లో ఆవిడ stall దగ్గర కూర్చునే వాళ్ళెవ్వరూ లేకపోయారు. వంట చేసిన ఇడ్లీలు వృధా అయ్యాయి. ఒకరోజు లక్ష్మమ్మ తన ఇంట్లో దీపం వెలిగించిన రాజన్న ఫోటో ముందు కూర్చొని ఆమె నెమ్మదిగా ఇలా బాధపడుతూ అన్నది, నీవు లేని ఈ లోకంలో ఒంటరిగా నిలబడడం అసలు సులభం కాదు రాజన్న అని బాధపడుతూ ఉంది. ఆమె stall ఖాళీగా ఉండడం చూసిన కారుణ్య మౌనంగా నిలిచిపోయాడు. ఆమెకు ఇంటికి వెళ్ళి చూశాడు. ఆమె మౌనంగా కూర్చొని కూరగాయలు కోస్తుంది. అతను అడిగాడు, అమ్మా నువ్వు ఓడిపోతున్నావా అని అడిగాడు. ఆమె కన్నీటి తడితో నవ్వింది. ఓడిపోవడం అలవాటు లేదు బాబు, కానీ దీన్ని తట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంది అన్నది. అప్పుడే కారుణ్య మనసులో ఒక కొత్త ఆశ వెలిగింది. ఈ అమ్మ వండే టిఫిన్ నాన్నలాగా ఉంటుంది, ప్రేమతో పదార్థాలతో నిండి ఉంటుంది. ఇది డబ్బుతో హోర్డింగ్ పెట్టే వాళ్ళు దీని ముందు ఓడిపోవాల్సిందే అని కారుణ్య మనసులో అనుకున్నాడు.
లక్ష్మమ్మ stall వద్ద మౌనం. ఇడ్లీ ఆవిరి లేదు. కానీ కారుణ్య మనసులో మాత్రం ఒక తీవ్రమైన సంకల్పం కలిగింది. అతడు తన పుస్తకాలను ఒక మూలన పెట్టి తల్లి చేతిలో చేయి పెట్టి ఇలా అన్నాడు, ఈసారి నా పరీక్ష అమ్మ స్టాల్ని తిరిగి నడిపించడమే అని అన్నాడు కారుణ్య. కారుణ్య తన కళాశాలలో తన మిత్రులతో సమావేశం పెట్టాడు. వాళ్ళతో ఇలా అన్నాడు, మన ఊర్లో ఒక అమ్మ stall ఉంది, మీరు ఎప్పుడైనా తిన్నారా? అది రుచి చాలా బాగుంటుంది అన్నారు. అప్పుడు తన మిత్రులు, అమ్మ స్టాలా, అంత బాగుంటుందా? అట్లయితే మమ్మల్ని కూడా తీసుకెళ్ళు, మేము చూస్తాము రుచి అన్నారు. కారుణ్య తన మిత్రుల్ని తీసుకొని రెండో రోజు ఉదయమే లక్ష్మమ్మ స్టాల్కి తీసుకొచ్చాడు. ఆమె మళ్ళీ సాధారణంగా తన వంట చేస్తుంది. ఎవరైనా వస్తారేమో అన్న ఆశతో ఎదురుచూస్తుంది. కారుణ్య తన ఫ్రెండ్స్తో రావడం చూసి రండి బాబు అని అందరికీ టిఫిన్ వడ్డించింది. ఆ టిఫిన్ తిన్న కారుణ్య ఫ్రెండ్స్ లక్ష్మమ్మతో ఇలా అన్నారు, చాలా అద్భుతంగా ఉంది అమ్మా, చాలా రుచికరంగా చేశారు, ఇలాంటి రుచి మేము ఎక్కడా చూడలేదు, చాలా బాగుంది అని చెప్పారు. ఆ రోజే కారుణ్య తన ఫోన్ తీసుకుని మొదటి వీడియో తీశాడు. అమ్మ స్టవ్ మీద పూరీలు వేస్తుంది, వేపించిన చట్నీ వేడి పుట్టిస్తుంది. మేము బ్యాక్గ్రౌండ్లో పాటలు పాడుతున్నాం. ఇది మామూలు టిఫిన్ కాదు, ఇది అమ్మ వంట. అతను చిన్నగా ఒక యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టాడు, Lakshmamma home style food. Tag line అమ్మ వంట ప్రేమతో పసందుగా. వీడియోకి డిస్క్రిప్షన్లో ఇలా రాశాడు, ఒక వృద్ధురాలి ఆశ మీ ఆకలి తీర్చడమే, సపోర్ట్ చేయండి అని రాశాడు. సోషల్ మీడియా పవర్తో తన స్నేహితుల సహాయంతో కారుణ్య ఒక ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా తెరిచాడు. అందులో రీల్స్, బిహైండ్ the scenes వీడియోలు, కస్టమర్స్ కామెంట్స్ అన్నీ ఉంచాడు. చివరకు ఒక రీల్లో లక్ష్మమ్మ ఇలా చెబుతుంది, మా రాజన్న వాడే వంకాయ కారం ఇలానే చేసేవాడు బాబు.
ఆ వీడియో ఒక్కరోజు రాత్రికి వైరల్ అయ్యింది. కొత్త కస్టమర్లు వీడియో చూసిన తర్వాత పక్క ఊర్ల నుండి వస్తున్న ఉద్యోగులు, టీచర్లు, డెలివరీ బాయ్స్ మరియు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఆమె stall దగ్గరికి వచ్చారు. కలిగిన సందేశం ఒక్కటే, మన అమ్మ వంట తిరిగి వచ్చింది.
కారుణ్య స్టాల్ని ప్రొఫెషనల్ టచ్ ఇస్తూ కవర్ బాక్సులను తయారు చేశాడు. మెనూ కార్డులు ముద్రించాడు. ఒక్కొక్క ఐటెంకు ఒక్కొక్క పేరు పెట్టాడు. ప్రేమ పూరి, అమ్మ ఇడ్లీ, వాత్సల్య ఉప్మా వంటి ఆకర్షితమైన పేర్లను పెట్టాడు. లక్ష్మమ్మ ఒంటరిగా చేసుకోలేరు అని కారుణ్య ఊరు నుండి మరో నలుగురు మహిళల్ని తీసుకువచ్చారు. ఒక ఆవిడ ఇడ్లీ మిశ్రమం కలుపుతుంది, ఇంకొక ఆవిడ
ప్యాకింగ్ చేస్తుంది, ఒక అమ్మాయి సోషల్ మీడియాలో పేజ్ అప్లోడ్ చేస్తుంది. ఇప్పుడు లక్ష్మమ్మ stall ఇప్పుడు ఇక stall కాదు, అమ్మ టిఫిన్ కేంద్రం అయ్యింది.
అలా అమ్మ టిఫిన్ stall ఇప్పుడు ఊర్లో ఒక ప్రత్యేకతగా మారింది. పక్క ఊర్ల నుండి కస్టమర్లు వస్తున్నారు. కొంతమంది బుకింగ్స్ ముందే చేసుకుంటున్నారు. డెలివరీ చేయడం మొదలైపోయింది. ఇప్పుడు stall దగ్గర ముగ్గు వేసి ఉంటుంది. గులాబీ రంగు టేబుల్ కప్పు, అమ్మ టిఫిన్ ఇంటి మాదిరి ప్రేమ అనే బోర్డు. లక్ష్మమ్మ స్టాల్లో ఇప్పుడు ఐదుగురు మహిళలు చేస్తున్నారు. ఒకరు పూరీలు తీయడం, ఇంకొకరు చట్నీ
రుబ్బడం, ఒక యువతి బిల్లులు మరియు డెలివరీ చేయిస్తుంది, ఇంకొకరు సోషల్ మీడియాలో రీల్స్ అప్లోడ్ చేస్తున్నారు. ఇలా పెద్ద stall అయిన ఆత్మగౌరవం మాత్రం అదే ఉంది.
ఒకరోజు సాయంత్రం ఒక పెద్ద కారు వచ్చి ఆగింది. అందులోంచి మున్సిపల్ అధికారి దిగాడు. అతను stall దగ్గర నిలబడి ఆశ్చర్యంగా చూశాడు. తన సిబ్బందితో అన్నాడు, ఈ stall ఊరిని మార్చేసింది. ఇలాంటి చిన్న వ్యాపారులే మనకి స్ఫూర్తి కావాలి. అతను దగ్గరికి వచ్చిన లక్ష్మమ్మ చేతిలో ఒక ఫైల్ పెట్టాడు. ఇది మీ స్టాల్కి అధికారిక పర్మిషన్ సర్టిఫికెట్ అన్నాడు.
లక్ష్మమ్మ అవాక్కయింది. ఆమె కారుణ్య వైపు చూసింది. అతను నవ్వాడు. ఇదంతా మీ వంట ప్రేమ వల్లే అమ్మా అన్నాడు కారుణ్య. ఆ అధికారి ఇలా అన్నాడు, మీ stall ఇప్పుడు ఐదుగురికి జీవనోపాధి. మీరు ఒక ఆత్మగౌరవ సమాజానికి మార్గం చూపుతున్నారు.
అప్పుడు లక్ష్మమ్మ కన్నీటితో ఇలా అంది, నా జీవితంలో పిల్లలు లేరని బాధపడ్డాను. కానీ ఇప్పుడు నా చుట్టూ ఉన్న ప్రతి స్త్రీ, ఈ బాబు అందరూ నా పిల్లలే. ఆమె కారుణ్య వైపు చూసి ఇలా అన్నది, నీవు నాకు దేవుడు పంపిన కుమారుడివి బాబు. నీ ప్రేమ, నీ తపన వల్లే నేను మళ్ళీ నడవగలిగాను అన్నది లక్ష్మమ్మ. అతడు మౌనంగా ఆమె చేతిని పట్టుకొని, మీరు
ఓడిపోలేదమ్మా, మీరు ఓదార్పు అయ్యారు.
అలాగా అమ్మ టిఫిన్ చిన్న stall ఒక పెద్ద స్టాల్గా ఎదిగింది. ఫుడ్ ట్రక్ తీసుకురావాలనే ఆలోచన, పిల్లల కోసం సండే స్పెషల్ ప్లాన్స్, తక్కువ ధరలో టిఫిన్ కిట్లు స్కూల్కి పంపించే సేవ ప్రారంభం చేసింది అమ్మ టిఫిన్ సెంటర్. ఒక చిన్న సహాయం, ఒక స్టూడెంట్ చేయగలిగిన మద్దతు లక్ష్మమ్మ జీవితాన్ని మార్చింది. అది కేవలం ఆమెదే కాదు,
ఉద్యోగం లేని మహిళలకు, ఆకలితో ఉన్న చిన్నారులకు, ప్రేమ కోసం ఎదురుచూస్తున్న ప్రతి మనిషికి ఆ సహాయం ఒక వెలుగుగా మారింది.